హలో హాయ్, ఈరోజు నేను ఒక దగ్గరికి వచ్చాను. పూలు గునుగు పువ్వు ఆకు తెంపడానికి పప్పు వండుదా. నేను మా ఫ్రెండ్ వచ్చాం. హాయ్, ఇదో ఈ ఆకు, ఇదో ఇది చాలా బాగుంటుంది పప్పులకి. మస్తు తెంపుకుంటున్నా. పప్పు ఎలా చేయాలో మళ్ళీ వీడియోలో చూపిస్తానండి.
నేను వీడియోలో చెప్పినట్లు ఆకు తెంపి తెచ్చిన, అది ఏరి పెట్టిన. ఇప్పుడు పప్పు వండుదాం, ఆ గునుగు పువ్వు ఆకు పప్పు. ఇప్పుడు కుక్కర్లో గిన్నె పెట్టుకుందాం. నీళ్ళు పోసి చిన్న కప్పు అంతా కందిపప్పు వేసుకుందాం. ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఒక పెద్దది ఎల్లిపాయ అంత వేసుకుందాం. ఒక 10-20 ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు ఒక 30 ఉల్లిపాయలు వేసుకుందాం. చిన్న చిన్న సాంబార్ ఉల్లిపాయలు. అది ఉడికేదాకా ఈ ఆకుకూర కడుక్కుందాం. మంచిగా కడిగి పెట్టుకుందాం. కడిగి పెట్టి ప్లేట్ తీసేసి ఇప్పుడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు 2 వేద్దాం. 2 వేసేసాము. ఈ ఆకుకూర దాంట్లో వేద్దాం. ఎందుకంటే అది ఎక్కువ అనిపిస్తుంది, అందుకని అది ఉడికిందంటే కొద్దిగానే అవుతుంది కాబట్టి అది మగ్గాలి. కొంచెంసేపు మగ్గిందంటే కిందికి వెళ్ళిపోతుంది. మంచిగా కిందకి నొక్కితే అది కిందికి వెళ్ళిపోతుంది. మంచిగా మగ్గిపోయేటట్టు చేస్తున్నాం. సిమ్లో పెట్టుకోవాలి, మూత పెట్టకూడదు. మూత పెడితే కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి అసలు ఆకు వేసినాక, ఆకుకూరలు వేసినాక మూత పెట్టకండి, బాగుంటుంది. ఆకుకూర గ్రీన్ కలర్లోనే ఉంటుంది. అందుకని మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కిందికి దింపేసి వాటర్ అంతా వంపేసి పప్పు పాముకుందాం. ఇప్పుడు వాటర్ ఉంటే పప్పు పామడానికి రాదు, అందుకని వాటర్ అంతా తీసేస్తాం. మంచిగా పామేసిన ఆ వాటర్ పారబోయకుండా దాంట్లోనే పోసుకుందాం. మరి చిక్కగా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ పారబోయకుండా దాంట్లోనే పోసుకో. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకుందాం. ఒక్కసారి పొంగు వచ్చిన దాకా పెట్టి గ్యాస్ మీద పెడదాం. పక్కకు పెట్టేసి కడాయి పెట్టుకుందాం, పోపు వేద్దాం. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినపప్పు, ఉల్లిపాయలు 1 కప్పు, కరివేపాకు కొద్దిగా. మంచిగా దోరగా వేంపుదాం. అయిపోయింది. ఇప్పుడు పప్పులోకి పోసుకుందాం. పోపు అయిపోయింది. ఇప్పుడు గిన్నెలకు తీసుకుందాం, సర్వింగ్ ప్లేట్లో చేద్దాం. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి.